Hello friends, welcome back to our channel Bhaskar Tech Telugu. Friends, ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీలో చాలామంది నన్ను తక్కువ ప్రైస్లో ఉన్నటువంటి సెకండ్ హ్యాండ్ కార్స్ ఏమైనా ఉంటే చెప్పన్నా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఈ రోజు అయితే మాత్రం ఇక్కడ మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసరికి Ford Figo one point four T D C I titanium engine అండి, అంటే డీజిల్ ఇంజిన్ అనమాట. ఇది వెహికల్ నెంబర్ వచ్చేసరికి A P thirty one C B eight one eight one, అంటే టోటల్ నైన్ టోటల్ అండి వెహికల్. ఇది వెహికల్ మీకు సెడన్ వెహికల్. ఇది సీ గ్రే కలర్ అనమాట, డీజిల్ వేరియంట్. మంచిగా మైలేజ్ అయితే వస్తుంది మీకు ఖచ్చితంగానే. అలాగే వెహికల్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసరికి రెండు వేల పన్నెండు పన్నెండు నెలల్లో ఈ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయిందండి. అదే అలాగే మీకు ఒకటో తారీఖు మార్చి నెల రెండు వేల పదమూడులో ఈ వెహికల్ అయితే రిజిస్ట్రేషన్ అయిందండి. సో మీకు ఒకటో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వ్యాలిడిటీ అయితే ఉంటుందండి. సో మీకు ఎవరైనా సరే తీసుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ గుడ్ కండిషన్లో ఉంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసినట్లయితే మీకు సీల్ టైర్లు అండి. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే వేయించడం జరిగింది. క్లియర్గా మీకు వీడియోలో చూడొచ్చు. అలాగే మీకు వెహికల్ యొక్క అవుట్లుక్ అయితే మీరు క్లియర్గా వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. వెహికల్కి పెయింటింగ్ అయితే పడిందండి, టచ్అప్స్ అయితే అయినాయి. అంటే ఓవరాల్ పెయింట్ అయితే కాదండి, మీకు టచ్అప్స్ అయితే వేయించడం జరిగింది. రియర్ టైర్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గాని. సీల్ టైర్లు అయితే ఇది బ్రిడ్జ్ స్టోన్స్ టైర్స్ అయితే వేయించడం జరిగిందండి మీకు. అలాగే గ్లాసెస్ కూడా ఎక్కడ చేంజెస్ అవ్వలేదు, మొత్తం అన్ని విండోస్ కూడా ఒరిజినల్ గ్లాసెస్ అయితే ఉన్నాయండి. కంపెనీతో పాటు వచ్చినటువంటి గ్లాసెస్ ఇవి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. మీ అందరికీ తెలుసు, మన ఛానల్లో యాక్సిడెంట్ అయిన వెహికల్స్ అయితే మనం అప్లోడ్ చేయమండి. సీట్ కవర్స్ అయితే లేవండి, క్లియర్గా వీడియోలో చూడొచ్చు. ఈ వెహికల్ టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, పాసింజర్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, అలాగే మీకు రైడర్ ఎయిర్ బ్యాగ్ కూడా ఉంటుందండి. ఇంటీరియర్ అయితే క్లియర్గా మీరు వీడియోలో చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. అలాగే ఫ్రంట్ సైడ్ డోర్ కూడా మీరు ఈ వీడియోలో క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అయితే మాత్రమే మనం వీడియోలో అప్లోడ్ చేస్తున్నామండి. కాకపోతే చిన్న చిన్న స్క్రాచెస్ ఉండడం వల్ల ఆయన అయితే పెయింట్ అయితే మనకి టచ్అప్స్ అయితే వేయించడం జరిగింది. ఇక్కడ క్లియర్గా మీరు వీడియోలో చూడొచ్చు ఓవరాల్ లుక్ ఏ విధంగా ఉందన్నది. నెక్స్ట్ రియర్ సెక్షన్లో కూడా మీరు చూడొచ్చు వెహికల్ బ్యాక్ సైడ్ ఏ విధంగా ఉందన్నది. ఎక్కడ స్క్రాచెస్ అయితే లేవండి, క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం విండోస్ అన్నీ కూడా మీకు కంపెనీతో పాటు వచ్చిన విండోస్ అన్నమాట. అలాగే రైట్ సైడ్ కూడా మీకు టైర్ చూడొచ్చు, బ్యాక్ సైడ్ ఉన్నటువంటి రైట్ సైడ్ టైర్ కూడా చూడొచ్చు క్లియర్గాని. నెక్స్ట్ ఇక్కడ రియర్ సెక్షన్లో కూడా మనం లోపల ఒకసారి చెక్ చేద్దామండి ఇంటీరియర్. బ్యాక్ సైడ్ డోర్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు వీడియోలోని. చిల్డ్ ఏసీ ఉందండి, ఏసీ వర్కింగ్లో ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అలాగే సీట్ కవర్స్ అయితే లేవు, నేను ముందే చెప్పాను కదా మీకు. నెక్స్ట్ మీకు ఫ్రంట్ సెక్షన్లో కూడా ఒకసారి మనకి రైడర్ సీట్లో చూద్దాం, డ్రైవింగ్ సీట్లోని. ఇక్కడ మీకు చెప్పాను కదా ఆల్రెడీ టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇది సేఫ్టీ పరంగా బెటర్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఫ్రంట్ సైడ్ కూడా మీకు డోర్ కండిషన్ అది చూడొచ్చు మీరు క్లియర్గాని. ఈ వెహికల్ అయితే మాత్రం మీకు కిలోమీటర్స్ వచ్చేసరికి ఎనభై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి ఈ వెహికల్. ఇది గుడ్ కండిషన్లో ఉన్నటువంటి వెహికల్ అనమాట.
ఇంటీరియర్ పరంగా కానీ ఎక్స్టీరియర్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ మ్యూజిక్ సిస్టమ్ కూడా మీకు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఈ వెహికల్లో ఉండడం జరిగింది. మళ్ళీ చెప్తున్నానండి, టూ థౌజండ్ ట్వెల్వ్ ఎండింగ్లో ఉన్నటువంటి మోడల్ అనమాట, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి మోడల్ అనమాట. టూ థౌజండ్ థర్టీన్ రిజిస్ట్రేషన్ అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు మీకు రిజిస్ట్రేషన్ వ్యాలిడిటీ అనేది ఈ వెహికల్కి అవైలబిలిటీ ఉంది. ఓవరాల్ ఇంటీరియర్ అయితే మీరు వీడియోలో నేను చూపించడం జరుగుతుంది, క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు మీరు. ఫ్రెండ్స్, మీకు ఈ వెహికల్ అలాయ్ వీల్స్తో వస్తుందండి. అలాగే మీకు పవర్ విండోస్ ఉంటాయి, అంటే ఫ్రంట్ సెక్షన్లో పవర్ విండోస్ ఉంటాయి, రియర్ సెక్షన్లో మాన్యువల్ విండోస్ ఉంటాయండి. పవర్ స్టీరింగ్తో ఈ వెహికల్ అయితే మనకి ఉంటుందన్నమాట. వెహికల్ వచ్చేసరికి మీకు ఇది ఆంధ్రప్రదేశ్ కాకినాడ డిస్టిక్ కాకినాడలో ఉందండి. మీకు టోకెన్ అయితే రెడీగా ఉంది, సెకండ్ ఓనర్ అయినా టోకెన్ అయితే రెడీగా ఉంది. మీకు వెంటనే ట్రాన్స్ఫర్ కూడా అయిపోద్ది అనమాట. వెహికల్కి అయితే ఇన్సూరెన్స్ అయితే లేదండి. మనం థర్డ్ పార్టీ కానీ లేదంటే కాంప్రహెన్సివ్ కానీ మన ఇష్టం ఖచ్చితంగా చేయించుకోవాలండి. ఇన్సూరెన్స్ అయితే లేదు. వెహికల్ గుడ్ కండిషన్లో ఉన్న వెహికల్. వెహికల్కి అయితే మీకు ఓవరాల్ వీడియోలో నేను చూపించడం జరిగింది. అలాగే మీకు ఈ వెహికల్కి అయితే ఎటువంటి పోలీస్ చలన్స్ కానీ పోలీస్ కేసెస్ కానీ ట్రాఫిక్ చలన్స్ కానీ ఏం లేవండి. వెహికల్ మీకు వెంటనే ట్రాన్స్ఫర్ కూడా అయిపోద్ది. వీడియోలో నేను క్లియర్గా చూపించడం జరుగుతుంది. టైర్స్ అయితే మీకు సీల్ టైర్లు వేయించడం జరిగింది. అవుట్లుక్ కూడా మీకు వీడియోలో నేను క్లియర్గా చూపించడం జరిగింది. కారు యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మీకు ఆయన చెప్పే ప్రైస్ మీకు రెండు లక్షలు చెప్పడం జరిగిందండి. చెప్పిన ప్రైస్ అయితే మాత్రం ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ కండిషన్ చెక్ చేసుకుని ఫైనల్ ప్రైస్ అనేది మీరు కస్టమర్తో మాట్లాడుకోవచ్చు. ఇది లొకేషన్ మళ్ళీ చెప్తున్నా, కాకినాడలో ఉందండి. వెహికల్ ఎవరైనా సరే తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం నేను వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. అక్కడి నుంచి మీరు కాల్ చేసి లొకేషన్కి వచ్చి బండి ఫైనల్ ప్రైస్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు. చాలామంది నన్ను అడుగుతున్నారు తక్కువ ప్రైస్లో ఉన్నటువంటి వెహికల్స్ ఏమైనా ఉంటే చెప్పన్నా అని చెప్పేసి. సో అందువల్ల నేను ఈరోజు ఈ వీడియోలో ఈ వెహికల్ అయితే పెట్టడం జరిగిందండి. నెక్స్ట్ మీకు ఇంకొక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, చాలా జెన్యూన్గా నేనైతే వీడియోలోని ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుందండి. మేము వెహికల్ ఎక్కడ ఉన్నా సరే వెళ్ళి నీట్ కండిషన్లో ఉన్నటువంటి వెహికల్ మాత్రమే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తున్నామండి. యాక్సిడెంటల్ వెహికల్ అయితే అస్సలు మేమైతే మన ఛానల్లో అప్లోడ్ చేయట్లేదు. మన ఛానల్ మొదటి నుంచి కూడా అబ్జర్వ్ చేస్తున్నటువంటి మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూయర్స్ కానీ మీకు తెలిసి ఉండొచ్చు మేబీ. సో అందుకే మనం ఏ వెహికల్ పెట్టినా గుడ్ కండిషన్లో ఉన్నటువంటి వెహికల్ మాత్రమే మన ఛానల్లో మనం అప్లోడ్ చేస్తున్నామండి. వీడియో వచ్చేసరికి ఓవరాల్గా మళ్ళీ చూపించడం జరుగుతుంది, ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవచ్చు మీరు. మీకు ఇంటీరియర్ పరంగా ఈ వెహికల్ అయితే చాలా బాగుందండి. అలాగే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే మనకి ఈ వెహికల్కి వస్తాయన్నమాట. సేఫ్టీ పరంగా బెటర్ ఆప్షన్ అని చెప్పొచ్చు. మీకు టూ థౌజండ్ ట్వెల్వ్ ఎండింగ్ అలాగే టూ థౌజండ్ థర్టీన్ స్టార్టింగ్లో ఈ వెహికల్ రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి మీకు వ్యాలిడిటీ కూడా ఉంది కాబట్టి ప్రైస్ కూడా చూసుకోండి. మీకు రీజనబుల్ ప్రైసే చెప్పడం జరిగింది. రెండు లక్షలు అంటే మీరు ఆలోచించండి. సో మీకు స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంది ఉంది కాబట్టి మీరు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. మీరు కాల్ చేసి లొకేషన్కి వచ్చి వెహికల్ చూసుకున్న తర్వాతే ఫైనల్ ప్రైస్ అనేది కూడా మీరు బార్గెన్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎవరికైనా సరే ఈ వెహికల్ కావాలంటే ఈ వీడియో లింక్ని వాళ్ళకైతే షేర్ చేయండి, వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.